Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని తలుస్తున్నాను. ఈరోజు మనం పెసరపప్పుతో గారెలు ఎలా వడలు ఎలా చేసుకోవాలో చెప్తాను. అర కేజీ పెసరపప్పును 2 గంటల ముందు నానబెట్టుకొని ఒక చిల్లుల గిన్నెలో వడేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డలు, కరివేపాకు, యాజ్ your like ఉప్పు, కారం అన్నీ వేసుకొని కలుపుకొని ఒక చిన్న కవర్ తీసుకొని దాన్ని తడి చేస్తూ కాగే నూనెలో వేసుకొని వేయించుకొని ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. Telangana స్టైల్లో అయితే ఇలాగే చేసుకుంటాము. మీరు మీ సైడ్ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు వారందరికీ నమస్కారం.